Praise the Lord, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 9వ తేదీ 7వ నెల జూలై నెల 24 సంవత్సరంలో దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. ఈ దినాన్ని దేవుడు ఆశీర్వాదంగా మార్చినట్లుగా ఆ ప్రభువుకు ప్రార్థన చేసుకుందాం. ఈ దిన ప్రారంభం మొదలుకొని దినాంతం వరకు ఆ దేవదేవుని కృప మనకు తోడుగా ఉండి ఆయన మనల్ని నడిపించినట్లుగా, ఆయన కృపాక్షేమంలే మన వెంట వచ్చినట్లుగా ఆ ప్రభు వారి యొక్క సహాయాన్ని కోరుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఎవరి సహాయం లేకపోయినా పర్వాలేదు కానీ, ఎవరు మనకు తోడుగా లేకపోయినా పర్వాలేదు కానీ, ఎవరైనా నీకు ఆదరణగా లేకుండా ఉన్నా పర్వాలేదు కానీ, ప్రభు అయిన యేసు క్రీస్తు సహాయం తప్పక నీకు అవసరం. ఆయన తోడు నీకు అవసరం. ఆయన ఆదరణ నీకు అవసరం. ఆయన కాపుదల నీకు అవసరం. ఆయన ప్రసన్నత నీకు అవసరం. ఆయన బలము మనకు అవసరం. మన దైనందిన జీవితంలో అనుదినము అనుదినము దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క ఆహారము, జీవాహారము మనకు అవసరం. ఈ లోకంలో ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మీయంగా నువ్వు బలపడాలంటే, ఆత్మీయ శక్తితో ఈ విశ్వాస యాత్రలో నువ్వు ముందుకు కొనసాగాలంటే నీకు ఏది అవసరమై ఉంటుంది? యేసు క్రీస్తు ప్రభుతో సహవాసం అవసరం. ఆయన యొక్క కృపా సన్నిధి అవసరం. ఆయన సన్నిధిలో కూర్చొని ధ్యానం చేయడం అవసరం. నిత్యము ఆయన కృపలో బలపడడం అవసరం. దేవునితో నిత్యము మాట్లాడుతూ ఉండు ప్రియా దేవుని బిడ్డ. ఆ ప్రభువుతో నిత్యము మాట్లాడుతూ ఉండు. కూర్చో, నీ ధ్యాన మందిరంలో కూర్చో. ధ్యాన మందిరం అంటే నీ రూమే, నీ ఇల్లే. అవకాశం ఉంటే దేవుని ఆలయంలోకి వెళ్ళి ఒంటరిగా ప్రార్థన చేసుకోండి.
ప్రశాంతమైన వాతావరణంలో దేవునితో గడపండి. ఆ దేవదేవుడి కృప నీకు ఎల్లప్పుడూ తోడుగా ఉండి నడిపిస్తుంది. ఎప్పుడైతే నువ్వు ప్రార్థిస్తావో ఆయన తప్పనిసరిగా పలుకుతాడు. సంకీర్తన 39:6లో ఒక మాట రాయబడి ఉందండి. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించును. బా, ఎంత గొప్ప మాట! సర్వ సృష్టికర్త అయిన దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు, మహోన్నతుడైన దేవుడు, ఎంత గొప్పవాడండి ఆయన. నేను ఫోన్ చేస్తే ముఖ్యమంత్రి గారు రిసీవ్ చేసుకుంటారండి అని ఒక ఆయన చెప్పాడు అనుకోండి, మనం ఆయన దగ్గరికి వెళ్తాం. అబ్బో, ఈయనకి ముఖ్యమంత్రి గారి దగ్గర భలే పలుకుబడి ఉందయో. నేను ఫోన్ చేస్తే ప్రధానమంత్రి గారు రిసీవ్ చేసుకుంటారు. టైం లేకపోయినా తర్వాత ఆయన నాకు చేస్తాడని ఒక ఆయన చెప్పాడు, ఒక నాయకుడు అనుకోండి. మనం ఇంకా ఆయన అంటే ఒక భయం ఏర్పడుతుంది. ఆయన మాట కోసం వేచి ఉంటాం. లోక సంబంధమైన 5 సంవత్సరాలు ఉండి వెళ్ళిపోయే ఈ అధికారాలు, ఈ ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, ఈ మంత్రులు, ఎమ్మెల్యేలు, లేక కలెక్టర్ అనుకోండి, లోక సంబంధమైన వారు నీతో పలుకుతారు, నీ మాట ఆలకిస్తారు అంటే నువ్వెంత గర్వపడిపోతావు. కానీ సర్వ సృష్టికర్త అయిన దేవుడు ఇక్కడ కీర్తనకారుడు అంటాడు, ఈ దీనుడు మొరపెట్టగా దీనత్వము కలిగిన వాడు, ఈ గొర్రెల కాపరి, ఈ ఒంటరి అయిన వాడు, ఈ తృణీకరించబడిన వాడు, ఈ ఎన్నిక లేని వాడు, ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించును. అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించాడు. అనేక రకాలైన శ్రమలు. ప్రియ దేవుని బిడ్డ, ఏ శ్రమలో నువ్వు ఉన్నావు, ఏ శోధనలో నువ్వు ఉన్నావు, ఏ కొరతలో నువ్వు ఉన్నావు, ఏ పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు, నీ ప్రతి పరిస్థితులను దేవుడు తప్పిస్తాడు. నీకున్న ప్రతి శ్రమను దేవుడు తీసివేస్తాడు. నువ్వు మొరపెట్టు దేవునికి, నువ్వు ప్రార్థించు. అదే నీ ప్రత్యేకమైన ఒక స్థలంలో ఒక గదిలో కూర్చొని ఆ దేవదేవునికి మొరపెట్టు. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించేదను, నీవు నన్ను మహిమపరిచేదవు. సంకీర్తన 50వ సంకీర్తన 15వ వచనంలో ఆ మాట ఉంది ప్రియులారా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ఏకోజాములో ప్రభు సన్నిధిలో చేరి ఆ దేవుడు మనకిచ్చే వాగ్దానం ఏదనగా, ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నాకు ఉత్తరమిచ్చును. ఎక్కడి నుండి ఇస్తాడు? తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరం ఇస్తాడు. కాబట్టి ప్రియులారా, ప్రభు సన్నిధిలో ఏకాంతముగా ఏకోజాము అనుభవంలో దేవుని సన్నిధిలో ప్రార్థించు. దేవుడు నీకు తోడుగా ఉండునుగాక. ఆయన కృప మహదైశ్వర్యములతో నిన్ను నింపి నీ ప్రతి అవసరతను, నీ శ్రమలో నుండి నిన్ను రక్షిస్తాడు. నీ వ్యాధి నుండి నిన్ను బాగు చేస్తాడు. నీ కొరతలు తీరుస్తాడు. నిరుద్యోగమా? దేవుడు ఇస్తాడు. నమ్మకం పెట్టుకో. వివాహం ఇంకా కాలేదా నీ బిడ్డలకు? దేవుడు మంచి వరుణ్ణి దయచేస్తాడు. నమ్మకం పెట్టుకో. నమ్మకం ఉంచు దేవునితో, ప్రార్థన చేయి, గోదావరి ప్రభు దగ్గర. దేవుడు తప్పనిసరిగా ఆయన కృప మహైశ్వర్యముతో నిన్ను నింపి నడిపించును గాక. హల్లెలూయా. దేవుడి వాక్యం దీవించుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, ఈ వాక్యం వింటున్న బిడ్డలందరి యొక్క ప్రార్థన మీరు అంగీకరించండి. ఏ బిడ్డలు ఏ కొరతలో ఉన్నారో మీకు తెలుసు, ఏ శ్రమలో ఉన్నారో మీకు తెలుసు, ఏ అక్కరలో ఉన్నారో మీకు తెలుసు, ఏ వ్యాధితో బాధపడుతున్నారో మీకు తెలుసు. ప్రతి ఒక్కొక్క బిడ్డ అవసరతను యేసుక్రీస్తు నామములో మీరు తీర్చమని యేసు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. ఆయన తన పరిశుద్ధ పర్వతం నుండి నీకు ఉత్తరం ఇచ్చును గాక. హల్లెలూయా.